దొంగ బోధ ఏంటంటే, విశ్వాసి అయిన తర్వాత ఇంకా పాపం ఒప్పుకోకూడదంట. పాపం కేవలం అన్యుల్ని మాత్రమే ఒప్పింపజేస్తాడు పరిశుద్ధాత్మ, విశ్వాసులను నీతిని మాత్రమే ఒప్పింపజేస్తాడు అని అంటే అది దొంగ బోధ. ఒక విశ్వాసి జీవితంలోనికి పాపం ప్రవేశిస్తే, ఒక విశ్వాసి అయిన తర్వాత కూడా పాపాన్ని ప్రేమిస్తే, ఒక విశ్వాసి అయిన తర్వాత కూడా పాపపు ఇచ్చలు కలిగి ఉంటే, లోకాశలు, నేత్రాశ, జీవపు డంబము వాళ్ళలో ప్రవేశిస్తే వెంటనే మరలా పాపమును ఒప్పింపజేస్తాడు పరిశుద్ధాత్ముడు. అలా ఒప్పింపజేయకపోతే వాడు నాశనం అయిపోతాడు. అవునా? దొంగ బోధలు ఉన్నాయి ఈ రోజుల్లో. కేవలం అవిశ్వాసులను మాత్రమే పాపం ఒప్పింపజేస్తాడు, విశ్వాసులను పాపం ఒప్పింపజేయడు అని కాదు. విశ్వాసి అయినా కానీ వాని జీవితంలో పాపం ప్రవేశిస్తే వెంటనే మరుక్షణమే ఒప్పింపచేస్తాడు. దాన్ని విడిచిపెట్టేలాగా నిన్ను.